ఈ వీడియో వచ్చేసరికి మేము ఇంట్లోకి వచ్చాక 2 డేస్కి ఇంకా ఇల్లు సర్దుకుంటూనే ఉన్నాము. ఇంట్లోకి ఏమన్నా అవసరం అని చెప్పేసి బయటికి వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నప్పుడల్లా రితిక్ రితిక బొమ్మలు అడుగుతున్నారు. మీరు గమనిస్తే బెడ్ మీద ఆరెంజ్ కలర్లో పెద్ద డైనోసార్ ఉంటుంది, దానికి కాలు ఇరిగిందంట. అందుకని మళ్ళీ చిన్నవి కనిపిస్తే అవి అడిగి తెచ్చుకున్నాడు. అండ్ ఇంటికి తెచ్చుకున్న తర్వాత మాత్రం డైనోసార్స్ పక్కన పెట్టేసి వాళ్ళ అక్క ఫోన్ కొనుక్కుంటే దాంతో ఆడుకుంటున్నాడు. డైనోసార్స్తోనేమో వాళ్ళ నాన్న ఆడుకున్నారు.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్లోకి దోశ వేసాను నేను. మా హస్బెండ్ పొద్దున్నే వెళ్ళి ఓటు వేసి వద్దామన్నారు. ఆ రోజు ఎలక్షన్స్.
మేము ఉండే ఇంటికి మా ఊరికి 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఒకవేళ రష్ ఎక్కువ ఉండి లేట్ అయిందంటే పిల్లలు భోజనానికి ఇబ్బంది పడతారు. నేను ఆఫ్టర్నూన్ నుంచి వస్తాను, కావాలంటే నువ్వు ఇప్పుడు వెళ్ళు అని చెప్తే మా హస్బెండ్ పొద్దున్నే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు. లంచ్లోకి చికెన్ ఉంది. రితిక్కు కూడా ఫస్ట్ నచ్చ చెప్పేసి అదే పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ సేఫ్ సైడ్ ఎందుకైనా మంచిదని చెప్పేసి దొండకాయలు కట్ చేస్తున్నాను. ఇక్కడ దొండకాయలు కట్ చేసాక కొంచెం ఫాస్ట్గానే రెడీ అయ్యాము. ఆల్మోస్ట్ 3, 3:30 కల్లా మేము బయలుదేరాము ఇక్కడ నుంచి. నాకైతే ఇది ఫస్ట్ టైం vote వేయడం, ప్రాసెస్ అంతా ఏం తెలియదు కూడా. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను నేను, ఏదేదో చూపించారు. అలాగే మా హస్బెండ్ కూడా కొంచెం సేపు ఏదో చెప్పాడు, కానీ నాకైతే ఏం అర్థం కాలేదు. సర్లే వెళ్ళి అక్కడ నుంచుందాం వాళ్ళే చెప్తారు అనుకున్నాను.
ఫ్లవర్.
అవునా, ఎవరిచ్చారు?
డాడీ.
నేను కార్డుకి లాస్ట్ ఇయరే అప్లై చేసుకుంది. మనకు నచ్చిన ఫోటో పెట్టుకోవచ్చు అంట కదా, ఆధార్ కార్డులో కూడా అలా పెట్టుకోవాలని ఉంది నాకు. నా ఆధార్ కార్డు ఫోటో చాలా గలీజ్గా ఉంటుంది, ఎప్పుడో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో దిగిందనమాట. ఇప్పుడు పోలింగ్ జరిగే స్కూల్లోనే మా హస్బెండ్ చిన్నప్పుడు చదువుకున్నారంట. ఆ విషయం చెప్పేసి ఇంక దిగు వెళ్ళు అన్నారు. నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే నాకు అసలు ఆ ప్రాసెస్ ఐడియా లేదు. ముందే చెప్తే అట్లీస్ట్ యూట్యూబ్లో అన్న చూసుకునేదాన్ని కదా అనుకున్నాను. తను వస్తారు అనుకున్నాను, కానీ పిల్లల్ని అలో చేయరంట లోపలికి. అక్కడ కూర్చున్న వాళ్ళు చాలా వివరంగా చెప్తారు, ప్రాబ్లం ఏం లేదన్నారు. అక్కడికి వెళ్ళాక రష్ కూడా ఏం లేదు. ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు నా ముందు. కొంచెం సేపటికి మా హస్బెండ్ కూడా వచ్చారు. అండ్ నా ఓటైతే కంప్లీట్ అయింది. ఈ వీడియోకి ఇంతే, బాయ్.